మహబూబాబాద్ జిల్లాలోని రైతులు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై అభిమానం చాటుకున్నారు గార్ల మండలం మర్రిగూడెం గ్రామంలోని రైతులు రైతు కూలీలు పొలంలో నాటేస్తూ కేసీఆర్ పాట పెట్టుకుని డాన్స్ చేశారు ట్రాక్టర్లో నడువు నడువు నడువే రామక్క అనే పాట పెట్టుకుని నాట్లు వేశారు వ్యవసాయాన్ని పండగ చేసిన కేసీఆర్ పాలనను తలుచుకుంటూ వ్యవసాయ పనులు చేస్తున్న ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి

you <laughs>